మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సో చిన్న పిల్లే కానీ దాని మాటలు వింటే మాత్రం మామూలుగా లేదు. సో తన సినీ కెరియర్ అండ్ తన క్లాసికల్ డాన్స్ కెరియర్ ఎలా ఉంది అనేది తనని అడిగి తెలుసుకుందాం.
మనం టీవీకి నమస్కారం.
నువ్వు రేవంత్ రెడ్డి గారితో ఒక ఫోటో దిగావు కదా, అప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ నువ్వు పర్ఫార్మెన్స్ ఇచ్చావా?
2 ఇయర్స్.
అప్పుడు 2 ఇయర్స్ ఏజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చావా? ఏ ఏంటి అవి, ఎందుకు తెచ్చావు?
డబ్బులు. ఎందుకంటే వాయనాడ్ కేరళ కొంతమంది కింద పడిపోయారు కదా, కొంతమంది ఉన్నారు కదా, అంటే చచ్చిపోయారు కదా, అందుకనే ఈ తెచ్చా.
శివంగివే శివంగివే తలవంచే.
నువ్వు ఎందుకు అల్లు అయాన్తో మాత్రమే సినిమా తీయాలి అనుకున్నావు నువ్వు? అది కూడా పుష్ప 3.
ఇష్టం.
అల్లు అయాన్ అంటే ఇష్టమా? అల్లు అయాన్తో సినిమా తీయాలనుకుంటున్నావా? సో హీరోయిన్ ఎవరు అందులో?
నేను.
నువ్వు హీరోయిన్, ఆయనేమో హీరో. నీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో ఎవరంటే బాలకృష్ణ అన్నయ్య.
బాలకృష్ణ గారు నీకు అన్నయ్య? ఓహో, చిరంజీవి గారి గురించి ఒకటి చెప్పాలా? ఏం చెప్తావు?
అప్పుడు మమ్మీకి బ్లడ్ లేదు. బ్లడ్ లేకపోతే మా డాడీ చిరంజీవి అన్న బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చి మమ్మీకి బ్లడ్ వేశారు. ఎప్పుడైనా అన్నయ్య కంపిస్తే నేను చాక్లెట్ ఇస్తా.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ ఇప్పటివరకు నేను పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేశాను, చాలా మంది సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ చేశాను. ఈ రోజు నా ముందుంది చాలా పెద్ద సెలబ్రిటీ అనమాట. ఎందుకు అంత పెద్ద సెలబ్రిటీ అన్నాను అంటే చూస్తేనే మీకు అర్థమైపోతుంది. Child artist Diya Reddy. So చిన్న పిల్లే కానీ దాని మాటలు వింటే మాత్రం మామూలుగా లేదు. సో తన సినీ కెరియర్ అండ్ తన క్లాసికల్ డాన్స్ కెరియర్ ఎలా ఉంది అనేది తనని అడిగి తెలుసుకుందాం.
మనం టీవీకి నమస్కారం.
అంటే నేను హాయ్ చెప్పకముందే చెప్పేస్తావా? సో ఎలా ఉన్నావు దియా?
బాగున్నానక్క.
బాగున్నావా? ఏం చదువుకుంటున్నావు?
First class.
First class. So నువ్వు క్లాసికల్ డాన్సర్ కదా, ఏ ఇయర్ నుండి స్టార్ట్ చేసావు?
1 year.
1 year నుండి. నువ్వు రేవంత్ రెడ్డి గారితో ఒక ఫోటో దిగావు కదా, అప్పుడు నీకు ఎన్ని ఇయర్స్ నువ్వు పర్ఫార్మెన్స్ ఇచ్చావా?
2 ఇయర్స్.
అప్పుడు 2 ఇయర్స్ ఏజ్లో పర్ఫార్మెన్స్ ఇచ్చావా? ఓ, ఏమన్నారు రేవంత్ గారు?
ఏమనలే.
ఎత్తుకొని ఫోటో దిగారా? ఓ, ఏంటి మరి పుష్ప 3 ఎప్పుడు తీస్తున్నావు? డబ్బులు దాచుకున్నావా?
దాచుకున్నానక్క. నేను ఒకటి చూపియాలక్క.
నాకా? నా కోసం ఏమైనా తెచ్చావా? అయితే ఓకే.
కిన్ని
ఏ ఏంటి అవి?
డబ్బులు.
నీ పాకెట్ మనీనా?
అవునక్క.
ఎందుకు తెచ్చావు?
ఎందుకంటే వైనాడ్ కేరళ కొంతమంది కింద పడిపోయారు కదా, కొంతమంది ఉన్నారు కదా, అంటే చచ్చిపోయారు కదా, అందుకనే ఈ తెచ్చా వాళ్ళ కోసం.
ఎంత చిన్న పిల్లవి, ఎంత మంచి పని చేసావు అసలు.
వాళ్ళ కోసం తెచ్చా.
అబ్బా, సో చూసారా, పిట్ట కొంచెం కూతగనం అని అంటారు, కానీ చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా. సో ఇదిగో మన కళ్ళెదురుగా ఉంది, దేవుళ్ళలాగా వాళ్ళని ఆదుకోవడానికి అది దాచుకున్న పాకెట్ మనీని అంతా కూడా తీసుకొచ్చిస్తుంది. సో మనం టీవీ తరపు నుండి మేము అక్కడికి ఇవ్వాలా?
అవునక్క, అది రాయలు మట్టి వల్ల కింద పడుతుంది కదా, అప్పుడు కొంతమంది దాంట్లో ఇరుక్కొని చచ్చిపోయారు, అందుకనే వాళ్ళ కోసం తెచ్చా.
నీకు వరదలు రావడం ఇవన్నీ తెలుసా? వరదలు, సునామీ గురించి తెలుసా నీకు? సో వాటి గురించి ఏం తెలుసు?
వర్షం పడుతుంది కదా, అప్పుడు 6 days 4 days అట్లనే ఫస్ట్ డే అట్లనే గట్టిగా వచ్చేసింది వాటర్, కానీ ఇంకా 4 days ఆగారు వాళ్ళు, కానీ ఇంకా ఇప్పుడు స్లోగా వెళ్తున్నాయి, అందుకనే తెచ్చా వాళ్ళ కోసం.
ఓకే, వాటర్. అవునా? సో ఈ చిట్టి తల్లి దాచుకున్న డబ్బులన్నీ కూడా ఇవ్వాలన్నమాట. సో దియా, నీకు ఈ అలవాటు ఎక్కడి నుండి వచ్చిందంటే ఎవరైనా చెప్తే, ఎవరైనా చేస్తే చూసి నేర్చుకున్నావా ఒకరికి సాయం చేయాలి అని?
నేనే కావాలి వాళ్ళని చూసా యూట్యూబ్లో, నాకు తెలీదు అప్పుడు. తినే మమ్మీ మమ్మీ నాకు ఫోన్ ఇవ్వు, నేను బొమ్మలు చేసుకుంటా అని అన్న. అప్పుడు చూస్తే అది అది వచ్చేసింది యూట్యూబ్లో.
అబ్బా!
ఏంటిది అబ్బా అని చూసా. అప్పుడు చూసి అబ్బా ఇట్లా అయిందా అని అనుకున్నా.
అందుకని చెప్పేసి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి.
ఏం చేయాలి అని తెచ్చుకున్నా.
ఆహా! నిజంగా తెలుసా దియా, చిన్న వయసులో నువ్వు ఇంత చక్కగా ఆలోచించావంటే చాలా గ్రేట్ నిజంగా. అంటే నిన్ను కాదు మీ పేరెంట్స్ని మెచ్చుకోవాలి నీకు ఇంత మంచి అలవాట్లు నేర్పిస్తున్నందుకు. సో చెప్పు, నువ్వు చాలా స్లిమ్గా ఉన్నావు కదా, ఏం చేస్తావు డైట్?
ఏం చేస్తానంటే నేను అది కడ్డీలాగా ఉంటుంది, అది పట్టుకొని ఊగుతా, ఎక్సర్సైజ్ చేస్తా, యోగా చేస్తా, కాలు వెనకాల పెడతా.
సో ఫుడ్ డైట్ కూడా చేస్తావా నువ్వు? మార్నింగ్ ఏం తాగుతావు?
పుదీనా.
పుదీనా వాటరా? పుదీనా అండ్ జీరా వాటర్, ఓన్లీ పుదీనా వాటర్.
అబ్బా! సో
ఇంకా ఆరెంజ్ జ్యూస్.
ఓహో, అందుకేనా?
Water melon juice.
Okay, నువ్వు ఇంత ఎనర్జీగా ఉండడానికి ఇదేనా రీజన్? ఓ, మరి నీకు షూటింగ్స్ ఉంటాయి, మరి స్టడీస్ ఎట్లాగా?
షూటింగ్ సాటర్డే సండే అక్క. Schools Monday, Tuesday, Wednesday, Thursday, Friday.
Okay.
Saturday కూడా ఉంటుంది మాకు.
దియా, మరి నేను నిన్ను డాలీ అని పిలవాలా లేదంటే ఇంకేమని పిలవమంటావు?
యూనికార్న్.
యూనికార్న్ అని పిలవాలా? నేనైతే డాలీ అని పిలుస్తా.
సరే.
ఇష్టమా? సో డాడీ ఏం చేస్తుంటారు?
Daddy software engineer.
అమ్మ?
అమ్మ క్లాసికల్ డాన్సర్, టీచర్.
ఓ, నీకు అమ్మ నేర్పించిందా? సో 1 ఇయర్ ఉన్నప్పటి నుండి నేర్చుకున్నావు. ఓకే. దియా, నీకు చాలా అవార్డ్స్ వచ్చాయంట కదా, సో ఎక్కువ దేనికి వచ్చాయి?
డాన్స్కి.
డాన్స్కే ఎక్కువ అవార్డ్స్ వచ్చాయా? ఓకే. మరి యాక్టింగ్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది?
నాకు ఇంట్రెస్టే, కానీ రవీంద్ర భారతిలో డాన్స్ చేస్తుంటే డైరెక్టర్ తీసుకున్నాను షూటింగ్స్.
అవునా? ఓకే. మరి ఇంతమంది హీరోలు ఉన్నారు, హీరో వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, మరి ఎవరితో కాకుండా నువ్వు ఎందుకు అల్లు అయాన్తో మాత్రమే సినిమా తీయాలి అనుకున్నావు నువ్వు? అది కూడా పుష్ప 3 ఎందుకు?
<laughs> ఇష్టం.
అల్లు అయాన్ అంటే ఇష్టమా? ఓహో, ఎందుకో?
ఎందుకంటే same height.
Same height, age నీకంటే కొంచెం పెద్దోడే అనుకుంటా కదా. అల్లు అయాన్తో సినిమా తీయాలనుకుంటున్నావా? సో హీరోయిన్ ఎవరు అందులో?
నేను.
నువ్వు హీరోయిన్, ఆయనేమో హీరో.
<laughs>
పుష్ప 3 మీ ఇద్దరు కాంబినేషన్లో రాబోతుంది. ఓకే, అనౌన్స్ చేసామంటావా అయితే ఇంకొన్నాళ్ళలో మూవీ వచ్చేస్తుంది అని? సరే, నీకు ABCDలు 1 2 3 ఇవన్నీ వచ్చా? తెలుగు పద్యాలు రాదు. ఓకే, తెలుగు వాళ్ళు కూడా వచ్చా? ABCDలు చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
ఓహో, భలే చెప్పావు. సరే, ఇప్పుడు నువ్వు క్లాసికల్ డాన్స్కి సంబంధించి ఎన్ని ముద్రలు వచ్చో అన్ని చెప్పు.
పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము, కత్తరీముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, సుఖతుండము, ముష్టి, శిఖరము, కవిత్వము, కటకాముఖము, సూచి, చంద్రకళ, పద్మకోశము, సర్పశీర్షము, మృగశీర్షము, సింహముఖము, లాంగూలము, అలపద్మము, చతురము, భ్రమరము, హంసాస్య, హంసపక్షము, సందంశము, ముకూలము, తామ్రశూలము, త్రిశూలం, అసమిత హస్తాలు 28, సమిత హస్తాలు 24, అంజలి, కపోతము, కట్కటము, స్వస్తికము, డోలహస్త, పుష్పపుట, ఉత్సాంగము, శివలింగము, కటకావర్ధనము, కత్తరి స్వస్తికము, శకటం, శంఖం, చక్రం, సంపుటం, పాశం, కీలకం, మత్స్యం, కూర్మం, వరాహము, గరుడము, నాగబంధము, ఖట్వం, భేరుండము, అవహితం. Thank you.
Wow!
అక్క, నేను క్వశ్చన్స్ అడుగుతా, ఈసారి నువ్వు ఆన్సర్ చెప్పాలి.
ఓహో, అంటే ఇప్పుడు మనం ప్లేస్ చేంజ్ చేయాలా ఏంటి కొంపతీసి? సో ఇప్పుడు నన్ను క్వశ్చన్స్ అడుగుతావా అయితే? అంటే ఇప్పుడు నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తావా? అసలు నేను తీసుకొచ్చింది నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేయడానికి, నేను ఇంటర్వ్యూ చేయడానికా?
నేను ఒక్కొక్కసారి నిన్ను క్వశ్చన్స్ అడుగుతా.
ఓకే, ఒక్కొక్కసారి నేను నిన్ను అడగాలి.
ఒక్కొక్కసారి
అడుగు.
అక్క, నువ్వు ఏం తిన్నావు ఈరోజు?
ఈరోజు నేను మార్నింగ్ పులిహోర తిన్నాను, లెమన్. మధ్యాహ్నం సాంబార్ రైస్, పొటాటో ఫ్రై.
ఇంకా నువ్వు ఏం చేయాలనుకుంటా ఇంట్లో? ఏం చేస్తావు?
అంటే స్టడీసా? సో నేను చదువుకోవాలనుకుంటున్నాను, ఇంకాను నా స్టడీస్ మధ్యలో ఆపేసాను అనమాట. సో దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
ఓకే, ఇంకా నీకు ఇష్టమైన కలర్ ఏంటి?
నాకు ఇష్టమైన colour baby pink and white.
ఇంకా నీకు ఏ ఫ్లవర్ ఇష్టం?
Flower rose.
Same.
అయ్యో, చాక్లెట్ అయితే.
ఇంకా ఏ యానిమల్స్ ఇష్టం?
యానిమల్స్ నాకు కుక్క పిల్లలంటే చాలా ఇష్టం.
సేమ్ నాకు కూడా.
అయ్యో.
ఇంకా నువ్వేం కొనుక్కోవాలనుకో?
ఇల్లు.
మరి నీకు మ్యాంగో ఇష్టమా, స్ట్రాబెర్రీ ఇష్టమా?
మ్యాంగో.
ఓకే.
ఓకే.
ఇంకా నీకు స్కై ఇష్టమా, డాగ్ ఇష్టమా?
డాగ్.
ఇది కొంచెం మంచి క్వశ్చన్.
Okay okay.
దేవుడు ఇష్టమా, యానిమల్స్ ఇష్టమా?
యాక్చువల్లీ ఇప్పుడు వరకు నన్ను ఎవరు ఎలాంటి క్వశ్చన్ అడగలేదు. సో దేవుణ్ణి నమ్ముతాను, కానీ యానిమల్స్ ఇష్టం.
ఇంకా
ఓ, చాలా టఫ్ క్వశ్చన్ అడగబోతున్నట్టున్నావు కదా నన్ను. ఐఏఎస్
కాదక్క, నువ్వు గోల్ ఏమవుతావు?
నా గోల్ ఏంటి అనేదా? ఏం లేదు, హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలంతే.
ఇంకా మరి నీకు బర్డ్స్ ఏంటి ఇష్టం?
బర్డ్స్లోనా చిలుకలు ఇష్టం.
ఓకే.
మరి నీకేమి ఇష్టం?
నాకు ప్యారెట్స్.
నేను కూడా అదే చెప్పాను, ప్యారెట్.
ఇంకా నాకు రోజు లిల్లీ ఇష్టం, రోజ్ ఇష్టం, ఇంకా అంతే. సన్ఫ్లవర్. సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ కూడా ఇష్టమా? ఓకే. నీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఎంతమంది ఫ్రెండ్స్?
చాలా మంది.
చాలా మందా? సో ఫ్రెండ్స్ నిన్ను అంటారా నువ్వు సినిమాల్లో చేసావు కదా సెలబ్రిటీ అని చెప్పేసి అంటూ ఉంటారా? నిన్ను పొగుడుతూ ఉంటారా? నీకేమనిపిస్తుంది అప్పుడు?
ఏమో అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది.
చాలా హ్యాపీ అనిపిస్తుందా? సో నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు మరి?
Doctor, army doctor.
Army డాక్టరా? ఎందుకు?
ఎందుకంటే ఇండియా ఆర్మీ ఫైటింగ్ చేస్తారు కదా వేరే దేశంతో. అప్పుడు కొంతమంది ఫైట్ చేస్తారు కదా, ఇండియా వాళ్ళు కింద పడిపోతే నేను హెల్ప్ చేస్తా.
అవునా? అసలు ఆర్మీ వాళ్ళు ఎందుకు ఫైట్ చేస్తారో తెలుసా నీకు?
<laughs>
మరెవరు చెప్పారు నీకు ఇదంతా?
ఎవరు చెప్పలే.
వీడియోస్ అవి చూసి నేర్చుకున్నావా? ఓ చాలా మంచి మాట. సో చూసారా, లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు 3 ఏళ్ల బాలుడు నేను ఆర్మీలోకి చేరుతాను, ఎందుకంటే మీరు చేసిన హెల్ప్ నాకు కళ్ళారా తెలుస్తుంది, మీరు చాలా మందికి సాయం చేశారంటూ కూడా లెటర్ రాశాడు. కానీ ఇప్పుడు ఈ చిచ్చరి పిడుగు, ఇది ఫస్ట్ క్లాస్ కదా నువ్వు, సో ఫస్ట్ క్లాస్ చదువుతున్న చిచ్చరి పిడుగు డాక్టర్, ఆర్మీ డాక్టర్ అవుతాను అని చెప్పేసి ఎంత చక్కగా చెప్తుందో. నిజంగా మీలాంటి పిల్లలు ఇన్స్పిరేషన్ చాలా మందికి. సో ఇంకా నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటావు? నీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో ఎవరంటే బాలకృష్ణ అన్నయ్య, విజయ్ దేవరకొండ అన్నయ్య.
బాలకృష్ణ గారు. ఆహా, విజయ్ దేవరకొండ అన్నయ్య. ఓకే, బాలకృష్ణ గారు నీకు అన్నయ్య? ఓహో, ఎందుకో?
<laughs> అల్లు అర్జున్ అన్నయ్య.
ఆయన కూడా అన్నయ్యే నీకు?
అందరు అన్నయ్యలే.
అందరూ అన్నయ్యలే. ఎందుకు?
అంతే.
బాలకృష్ణ గారికి వాళ్ళ మనవడికి నీ వయసు ఉంది కదా, మరి అన్నయ్య ఎందుకు అయ్యారు నీకు? ఏమో, నువ్వు ఆయనతో మూవీ చేసావు కదా, భగవత్ కేసరి.
హీరో కాబట్టి.
సో ఎట్లా అనిపించింది పెద్ద యాక్టర్ బాలకృష్ణ గారితో నువ్వు కలిసి వర్క్ చేయడం?
బాగుంది. స్టేజ్ మీద కూర్చున్నప్పుడు నేను ఫోన్ తీసుకొని స్టేజ్ మీద ఎక్కి ఫోటో దిగా. కాలు మొక్కి ఫోటో దిగితే దీవించాడు.
ఏం మాట్లాడారు మరి అప్పుడు నీతో?
ఏం మాట్లాడలే.
అవునా? ఆయనతో కలిసి నీకు సీన్స్ పడ్డాయా? సో బాలకృష్ణ గారు చాలా చక్కగా చేసుకుంటారు, పిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం తెలుసా?
చిన్న పిల్లలకి దక్క.
చిన్న పిల్లలంటే ఇష్టం, అవును. మరి ఆనంద్ దేవరకొండతో వర్క్ చేసావు కదా, నీకేమనిపించింది?
ఏమంపిలే, మంచిగా అనిపించింది.
బాగా మాట్లాడారా?
టెంపుల్ సీన్లో కాలు కుచ్చుకుంటుంటే అన్నయ్య అబ్జర్వ్ చేసి అన్నయ్య చెప్పులే నాకు ఇచ్చేశారు.
ఎందుకు, ఎండలో సీన్ పడిందా?
కాదక్క, టెంపుల్లో అంత రాయలు ఉన్నాయి.
ఓకే.
అప్పుడు కుచ్చుకుంటుంటే అన్నయ్య చెప్పులే నాకు ఇచ్చేసారు అబ్జర్వ్ చేసి.
అవునా? మరి అంత పెద్ద చెప్పులు వేసుకుని ఇంత చిన్న పాదాలతో ఎలా నడిచావు?
అట్లా నడిచా.
అట్లా అట్లా బ్యాలెన్స్ చేసుకొని నడిచావా?
సో నీకు తమిళ్ వచ్చా?
ఒక్కటొచ్చు.
ఇంకా ఏం మాట్లాడతా చెప్పు.
எல்லாருக்கும் వణకం.
అందరికీ నమస్కారం.
ఇంకొకటి సాపిడియా?
భోజనం చేశారా?
అక్క నీకు?
అయ్యో నాకు అస్సలు రాదు.
ఏదైనా ఒకటి చెప్పు.
నాకు నిజంగా రాదబ్బా.
అస్సం మీద తెలుసా? అస్సం మీద.
అస్సం మీద అంటే ఏంటి?
Thank you.
ఓహో thank you. తమిళ్లోనేనా?
తమిళ్ కాదక్క, అది కొరియన్స్ లాంగ్వేజ్.
ఓహో, తమరు కొరియన్ కూడా చూస్తారా? Korean movies.
BTS.
So Korean చూసేసి కొరియన్ నేర్చేసుకుంటున్నావా నువ్వు? కొరియన్లో హాయ్ అంటే ఏమంటారు?
తెలీదు.
తెలియదు.
నువ్వు చెప్పు.
నేను అసలు కొరియన్ మూవీస్ చూడనే చూడను. నువ్వు నన్ను న్యూస్ గురించి అడుగు, నేను న్యూస్ గురించి చెప్తాను. ఈ కొరియన్ మూవీస్ నాకు
అక్క నా కలర్స్ తెలుసా? పర్పుల్,
నో. పర్పుల్ అంటే చాలా ఇష్టమా?
పర్పుల్ ఇంకా లైట్ బ్లూ, ఆరెంజ్, ఇంకా లైట్ పింక్.
అబ్బో ఇన్ని, ఆహో ఇన్ని కలర్స్ ఇష్టమా నీకు? నీ దగ్గర చాలా బొమ్మలు ఉంటుంటాయిగా ఈ కాంబినేషన్లో. ఆల్రెడీ బేబీ పింక్ చైనా వేసుకొని వచ్చేసావు.
అవును.
సో నీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి?
బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
అక్క నువ్వేం తింటావు?
ఈరోజు దీన్ని ఇంటర్వ్యూకి తీసుకొచ్చినట్లేదు, నన్ను నేను ప్రశ్నలు అడగడానికి తెచ్చుకున్నట్టుంది. నాకు పప్పు అన్నం అంటే చాలా ఇష్టం. పప్పు, నెయ్యి, ఆవకాయ పచ్చడి. అది ఆంధ్ర ఆవకాయ పచ్చడి అయితేనే తింటాను, గోదావరిది. సో గోదావరి సైడ్ డిఫరెంట్ ఉంటుంది అనమాట పచ్చడి. సో ఈ త్రీ కాంబినేషన్లో ఫుడ్ ఉంది అంటే నాన్ వెజ్ ఎంత పెట్టినా తిన్నా, అదంటే చాలా ఇష్టం నాకు. ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి.
నాకు కూడా ఇస్తావా?
ఏం కావాలి నీకు పెట్టించిన ఒకరోజు మా ఇంటికి వస్తావా? మా ఇంట్లో ఆడుకోవడానికి బొమ్మలు ఉంటాయి. సో మా ఇంటికి రా, నీకోసం ఆంధ్ర ఫుడ్ ప్రిపేర్ చేసి పెడతాను, ఓకేనా? ఆంధ్ర మీన్స్ నువ్వు కూడా ఆంధ్ర అమ్మాయివే కదా. సో నేను గోదావరిలో వంటకం ఎలా ఉంటుందో నీకు రుచి చూపిస్తాను అనమాట. ఎప్పుడు వస్తావు మా ఇంటికి?
ఎప్పుడైతే ఖాళీ ఉంటే అప్పుడు ఇస్తా.
నీకు సాటర్డే సండే ఖాళీయే కదా డాడీకి?
అక్క సాటర్డే ఎందుకు ఖాళీ ఉంటుంది అక్క?
ఎందుకు ఉండదు చెల్లి?
సాటర్డే ఉంటుంది కానీ నాకు బిజీ అక్క,
ఎందుకమ్మా?
స్కూల్ ఉంది.
12:30కి అయిపోతుంది.
స్కూల్ అయిపోయినాక నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తా అక్క
అయితే ఎందుకు చెల్లి?
ఆడుకోవడానికి,
మా దగ్గరకు వచ్చి ఆడుకో చెల్లి. సండే
షాపింగ్.
బా ఎవ్రీ సండే షాపింగ్ చేస్తావా?
నైట్ దాకా.
ఎవ్రీ సండే షాపింగ్కి వెళ్ళాలా? ఒక్కరోజు క్యాన్సిల్ చేసుకోరాదు?
ఒక్కరోజు కూడా నో అలౌడ్ ఇంట్లో.
ఎందుకు?
Farm house.
బా మరి ఎప్పుడు పెట్టాలో తమరికి ఫుడ్?
హాలిడేస్ అప్పుడు వస్తా.
ఇంటికి వెళ్ళవా హాలిడేస్కి? అమ్మమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి?
వెళ్తా. మళ్ళీ నా ఫామ్ హౌస్కి వెళ్తా.
మళ్ళీ ఫామ్ హౌస్కి వెళ్ళిపోతావు.
కొన్ని రోజులు అక్కడే ఉంటా.
కొన్ని రోజులు అక్కడే ఉంటావు. నువ్వు వీలు చూసుకొని మా ఇంటికి రా. సో మా గోదావరిలో రుచులు ఎలా ఉంటాయో నీకు చూపిస్తా. నీకు తెలుసా గోదావరిలో ఫుడ్ ఎంత ఫేమస్?
అవునా?
చెప్పలేదా మీ నాన్నగారు, అమ్మగారు చెప్పలేదా? గోదావరి ఫుడ్ చాలా ఫేమస్. నువ్వు ఎక్కువగా ఏం తింటావు, నాన్ వెజ్జా వెజ్జా?
రెండు.
ఓ, రెండు కలిపి కుమ్మేస్తా అనమాట. రోజు నాన్ వెజ్ ఉండాలి కదా నీకు?
Only Sunday.
Only సండేనా? అయ్యో పాపం. అయితే ఈసారి నీకు చికెన్ చేసి పెడతానులే. సో ఇంకా ఇంకేంటి ముచ్చట్లు?
ఇంకా ఏంటిదంటే చిరంజీవి గురించి ఒక చెప్పాలనుకుంటున్నా.
ఓహో, చిరంజీవి గారి గురించి ఒకటి చెప్పాలా? ఏం చెప్తావు?
అప్పుడు నేను మమ్మీ కడుపులో ఉన్నాను.
ఓహో,
మమ్మీ కడుపులో ఉంటే నేను బయటికి పుడితే అప్పుడు మమ్మీకి బ్లడ్ లేదు. బ్లడ్ లేకపోతే మా డాడీ చిరంజీవి అనే బ్లడ్ బ్యాంక్ నుంచి తెచ్చి మమ్మీకి బ్లడ్ వేశారు. ఎప్పుడైనా అన్నయ్య కంపిస్తే నేను చాక్లెట్ ఇస్తా.
ఆహో, చిరంజీవి గారికా? సో ఖచ్చితంగా ఈ వీడియో చిరంజీవి గారు చూస్తే గనక నిన్ను ఆయనే పిలుస్తారు. పిలిచి మరీ నీ దగ్గర నుండి చాక్లెట్ తీసుకుంటారు. నీకు నవరసాలు తెలుసా? నువ్వు యాక్టర్వే కదా, క్లాసికల్ డాన్సర్ కదా, నీకు నవరసాలు తెలుసా?
కోపం.
ఎట్లా ఉంటుంది? నవ్వేసావు నువ్వు. నెక్స్ట్.
ఇంకా బాధ,
ఇంకా
సంతోషం.
ఎలాగా నవ్వు? అయ్యో, ఇంకా
ఇంకా ఏడుపు.
చూపించు. ఓ సో క్యూట్. ఇంకా
ఇంకా
రౌద్రం.
రౌద్రం.
భయం, ఆశ్చర్యం. ఆశ్చర్యంగా ఉన్నావా నువ్వు ఇప్పుడు? వా, నీకు చాలా నవరసాలు తెలుసబ్బా. సరే, నీకు వంటొచ్చా?
వచ్చు.
ఏం చేస్తావు?
కిచెన్ సెట్. కిచెన్ సెట్లో బిర్యానీ.
కిచెన్ సెట్లో బిర్యానీ. ఓహో, ఇంట్లో నువ్వు ఆడుకునే కిచెన్ సెట్టా?
సరే, బిర్యానీ ఎలా చేయాలో చెప్పు, మా ప్రేక్షకులకు కూడా చెప్తే వాళ్ళ ఇంట్లో ట్రై చేస్తారు నీ ఫ్యాన్స్ అందరూ. ఓకే.
ఫస్ట్ మనం ఒక బాల్ తీసుకోవాలి. బాల్ కాదు, అది ప్లేట్ లాగా ఉంటుంది కదా, అది తీసుకొని అన్నం వేయాలి.
తీసుకొని
అంటే రైస్ ఉంటుంది కదా, రైస్ లాగే వరకు కొంచెం లాగేది కదా, అంతవరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసినాక ఆ కూర వండాలి, చికెన్.
చికెన్ కూర ఎలా ఉండాలి?
ఎట్లా అంటే ఫస్ట్ అన్నం కట్ చేయాలి.
కట్ చేసేసి
కట్ చేసి అంతా మంచిగా వాష్ చేసి ఇంకా కారం వేసి చేత అట్లా ఇట్లా వాష్ లాగా చేయాలి. దాని తర్వాత వేసేయాలి.
ఎందులో వేసేయాలి?
ప్లేట్ లాగా ఉంటుంది కదా, దాంట్లో వేసేస్తే రెడీ.
ఓకే, అంటే స్టవ్ ఆన్ చేయక్కర్లేదు, ఉప్పు వేయక్కర్లేదు.
స్టవ్ ఆన్ చేయొచ్చు.
ఆన్ చేయొచ్చా? ఆన్ చేయొచ్చు, చెయ్యాలి కదా, చేయొచ్చు. మరి సాల్ట్ వేయవా?
కాదు, అప్పుడే వేయొద్దు,
మరి ఎప్పుడు వేయాలమ్మా?
తినేటప్పుడు.
తినే
స్పైసీగా ఉంటే అది ఉప్పు వేయాలి.
ఓ, స్పైసీగా ఉంటే సాల్ట్ వేసుకోవాలి, స్పైసీగా లేకపోతే సాల్ట్ వేసుకోవద్దంట. మా చిట్టి లిటిల్ ప్రిన్సెస్ దియా చెప్పింది. ఒక్కసారి అందరూ ఈ బిర్యానీని ట్రై చేసేయండి.
ఏం కాదు, ఒక స్పైసీగా ఉంటే ఫస్ట్ టేస్ట్ చేయాలి.
ఓ, ఫస్ట్ టేస్ట్ చేయాలి.
స్పైసీగా ఉంటే ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే అయిపోయింది
బిర్యానీ.
ఇంకా అటు ఇటు అనాలి. దాని తర్వాత ఒక ప్లేట్లో పెట్టినాక అన్నం పెట్టి కలిపి తినేయాలి.
అబ్బా, నువ్వు ఎప్పుడైనా చేసావా?
అక్క నీకొక ముద్ద నాకొక ముద్ద.
<laughs> నీకు ఈ గేమ్ వచ్చా? ఆకేసి పప్పేసి అన్నం వేసి వచ్చా నీకు?
పప్పు వేసి
ఓ, ఆడతావా? సో ఇంకేమొచ్చు?
ఇంకా ఒక గేమ్ వచ్చు, దానికి ఏం పెట్టలే.
అయ్యో,
నేను న్యూ గేమ్ అలౌ చేసా.
నువ్వు క్రియేట్ చేసుకున్నావు గేమా? ఓకే,
అది
ఎలా ఆడాలి?
అది ఒక
అయ్యో,
మర్చిపోయా, సిట్టింగ్ గేమ్ అని పెట్టా.
ఓకే.
అంటే ఒకళ్ళు నిల్చోవాలి ఎక్కడైనా, అక్కడ ఇక్కడ నిల్చోవాలి. అప్పుడు 10 నుంచి 1 దాకా కౌంట్ చేయాలి. కౌంట్ చేసినప్పుడు అయిపోయినాక స్టార్ట్ అని అంటారు. అప్పుడు ఎక్కడో ఒకటి కూర్చోవాలి. కూర్చోకపోతే అట్లనే పట్టుకుంటారు. నేను ఇక్కడ నిల్చున్నాను అనుకో, నువ్వు నన్ను పట్టేస్తావు, అప్పుడు నేను అవుట్ అయిపోతా.
మళ్ళీ నేను 10 నుంచి 1 దాకా కౌంట్ చేస్తా. స్టార్ట్ అని అంట. నువ్వు తొందరగా ఎక్కడైనా కూర్చోవాలి.
అబ్బా!
అప్పుడు నేను నువ్వు అవుట్గా అట్లా.
ఓకే, కూర్చోకపోతే నేను అవుటా?
అట్లా.
అబ్బో, ఓకే ఓకే, చాలా మంచి గేమ్ చెప్పావు తెలుసా అసలు. ఓకే, ఇంకా?
ఇంకా 2.
సో నువ్వు చెప్పు, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా ఎక్కువ?
ఇద్దరు.
ఓ ఇద్దరు. నువ్వు ఒక్కదానివేనా మీ ఇంట్లో? సో అందుకే నీకు ఎవ్రీ సండే బయటికి తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఆటలు సాగుతున్నాయి. ఇంకా సో
ఇంకా గేమ్ చూస్ చేసుకోవాలి ఏముందో.
డాన్స్ చేస్తావు కదా?
అక్క నీతో చేస్తాది.
ఓ no,
Please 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 please.
First నువ్వు పాట పాడు, ఒక డాన్స్ చేయి, తర్వాత మన ఇద్దరం.
మనమిద్దరం చేయాలి చెప్తున్నా మరి.
సరే సరే చేద్దాంలే.
పుష్ప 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 రాజ్ పుష్ప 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 రాజ్. ఈ అమ్మ తగ్గేదలే.
సో దియా, నిజంగా ఈ హాఫ్ అన్ అవర్ కూడా నాకు నిజంగా టైం తెలియలేదు. ఎన్ని ముచ్చట్లు పెట్టావంటే అన్ని ముచ్చట్లు పెట్టావు నువ్వు నాతో. సో నిజంగా నువ్వు డాక్టర్ అవ్వాలి, అది కూడా ఆర్మీ డాక్టర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నువ్వు కూడా ఏ సిచ్యువేషన్ వచ్చినా నీ అట్లానే నడవాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, చూసారా దియాని చూసి చాలామంది పిల్లలు నేర్చుకోవాలి. మనం సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది తప్పటడుగులు వేయడాన్నే చూస్తున్నాం, కానీ దియా అలా కాదు. తనకున్న చిన్న బుర్రలోకి ఎంత మంచి ఆలోచన వచ్చింది అంటే, వయనాడులో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, ఫ్లడ్స్ వచ్చేసి అందరికీ ప్రాబ్లం అయింది, నేను దాచుకున్న డబ్బులు తీసుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేసి మొత్తం చిల్లరంతా తీసుకొచ్చింది. సో దియా తరపున మనం టీవీ నుండి ఆ వాయనాడికి ఆ డబ్బులు ఇమ్మని చెప్పింది. అంటే చిన్న పిల్ల అయినప్పటికీ కూడా ఎంత చక్కగా ఆలోచించిందో ప్రతి ఒక్కరు కూడా తనని చూసి నేర్చుకోవాలి. అండ్ ఆర్మీ డాక్టర్ అవ్వాలన్న తన కళ ఏదైతే ఉందో నిజంగా అది కూడా చాలా హర్షించదగ్గ విషయం, అలానే గౌరవించదగ్గ. ఎందుకు నేను ఇదా చెప్తున్నానంటే, నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా, నిజంగా దియాని చూస్తే కనుక ఈ మాట నిజమనేసే నాకు తెలుస్తుంది. So all the best Diya, thank you.
Thank you అక్క.
And నీకోసం ఒకటి తీసుకొచ్చాను,
Thank you.
తీసుకో.
వద్దు. మనం టీవీకి ఒకటి చెప్దాం అనుకున్నాను. ఏంటిదంటే, వాయనాడ్ కేరళ కొంతమంది మట్టి కింద పడిపోతుంటే అందుకనే ఇవి తెచ్చాను. కొంతమంది చచ్చిపోయారు, అందుకనే వాళ్ళ కోసం ఇది తెచ్చాను.
సో
ఏమున్నాయి ఇందులో?
డబ్బులు.
డబ్బులు. అమ్మా,
నీ పాకెట్ మనీనా?
ఎన్ని డబ్బులు బాగా దాచుకున్నావు?
ఇంత బరువు ఉంది.
చాలా.
చాలా.
ఏది? వామ్మో, చాలానే దాచావు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కేరళ ప్రజల కోసం ఇద్దాం అనుకుంటున్నావు కదా, నీ ఆలోచన, ఈ స్పృహ చాలామందికి లేదు. చాలామంది కోట్లు కోట్లు సంపాదిస్తారు కదా, వాళ్ళు కనీసం సాయం చేయట్లేదు. కానీ ఈ చిన్న పాప చూసారండి, ఈ వయసులో కూడా 10 మందికి సాయం చేయాలనే ఆలోచన, తపన నిజంగా చాలామందికి స్ఫూర్తిదాయకంగా ఉంది. సో మనం టీవీ తరఫున పంపించాలనుకున్నావు కదా, thank you so much. And నీకోసం మనం టీవీ తరఫున ఈ గిఫ్ట్.
Thank you sir.
సార్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక దియా దగ్గర ఇలాంటివి 4 బాక్సెస్ ఉన్నాయి. సో 2 బాక్సెస్ ఏమో స్ట్రీట్ డాగ్స్ కి ఫుడ్ పెట్టడానికి దాచిపెట్టి, ఇంకొక 2 బాక్సెస్ ఏమో వయనాడు వాళ్ళకి ఇస్తుందంట. ఎవరైతే బాధితులు ఉన్నారో వరద బాధితులు, వాళ్ళ కోసం 2 బాక్సెస్ పాకెట్ మనీని ఇస్తుంది. సో దియా అంటే దాని మీనింగ్ దీపం. సో ఈ చిట్టి తల్లి చాలా మంది జీవితాల్లో దీపాన్ని వెలిగిస్తుంది.
నీకు డాగ్స్ అంటే అంత ఇష్టమా? డాగ్స్ అంటే ఎంత ఇష్టమా? సూపర్.